హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. హ్యా అందరికీ హ్యాపీ సండే. అందరూ ఏం చేస్తున్నారు? లేసారా? ఇంకా ఈరోజు అంటే అందరూ ఎవరు తొందరగా లేవరు అనుకోండి, సండే కదా, రెస్ట్ తీసుకుంటారు. స్కూల్ ఉండదు, క్యారేజీలు కట్టే పని ఉండదు, ఏమి ఉండదు. ఇదిగో మా అమ్మాయి వాళ్ళు నిద్రపోతున్నారు, ఇద్దరు నిద్రపోతున్నారు. బయట మాత్రం చల్లగా ఉంది, వర్షం పడేలాగుంది. మా వారు ఏం చేస్తున్నారు చూద్దాం. ఏం చేస్తున్నావు?
వాటర్కి వాటర్కి చికెన్కి
డ్యూటీ టైం వల్ల
అయిపోయింది, అందుకే పరిగెడుతున్నా, టైం అయిపోతుందని. డ్యూటీ టైం అయిపోతుంది అంటే
అన్నీ తినకూడదు చికెను,
ఏమైనా డ్యూటీ టైం అయిపోతుంది, వెళ్ళిపోతుంది.
ఇలా తినకూడదు.
ఇవన్నీ ఎవరు తెచ్చిస్తారు?
నాకు ఒక స్కూటీ నాకు ఒక స్కూటీ కొంటాయండి.
వెళ్తావా?
నేను నేను కూడా నేర్చుకుని నా నా పనులు నేను చేసుకుంటాను.
ఓ చోటీ చోటీ
నా పని అంటే పద్దాక బెదిరిస్తారండి, మేము తెచ్చిస్తేనే తింటారు, మేము చేస్తేనే చేస్తారు, నేను తీసుకురాకపోతే అలాగే ఉంటారు.
ఏ ఎందుకని వెళ్తాం
దూకో
ప్లీజ్.
దూకో. ఇద్దరు ఫుల్గా నిద్రపోతున్నారు, సండే కదా. అందరు ఏమేమి స్పెషల్ చేసుకుంటున్నారు? నేనైనా బెల్లం దోశ వీడియో పెట్టాను, అందరు చూసారా ఎలా ఉందో? దాంట్లో కొన్ని జోకులు కూడా వేసారు. మార్కెట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్కసారైనా వీడియో తీరండి. వాటర్కి వెళ్ళినప్పుడు కానీ అక్కడ చికెన్ తీసుకునేటప్పుడు కానీ చూపించవచ్చు కదండి. తీసుకెళ్ళి చూపిస్తావా?
ఏ నేను చేయలేను,
వాటర్ దగ్గర వాటర్ పట్టేది, చికెన్ తీసుకునేది.
పట్టుకొని తీలేదే.
చల్లగా ఉంది.
కానీ
చూసా తినకూడదనే కదా అనింది.
వెళ్ళాడండి మా వారు మార్కెట్కి వెళ్ళారు, ఏం తెస్తాను. మా అమ్మాయి ఏమో చికెన్ తినకూడదు, కానీ చికెన్ తప్ప ఏం తింది, ఈరోజు సండే కూడా ఏం చేసి పెట్టవా అని అంటది. నేను వద్దన్న చికెన్కి వెళ్ళాడు. ఇప్పుడు పిల్లలకి చపాతీ చేయాలి, ఇంట్లో పని చేసుకోవాలి, మళ్ళీ హోంవర్క్లు రాయించాలి. నిన్న రా నిన్న స్కూల్ నుంచి రాగానే చేయలేదు అందరూ, హోంవర్క్ రాయించాలి. ఇంకా ఏందండి, ఎవరెవరు ఏం స్పెషల్ చేసుకుంటున్నారు ఈరోజు సండే కామెంట్లు పెట్టండి. అని చల్లగా ఉంది కానీ అంతగా వర్షం పడట్లేదు. గుడ్ మార్నింగ్ జెస్సీ. పడుకో, ఎందుకు లేచా? స్కూల్ లేదు పడుకో. పడుకో,
ఊరికే
సరే పడుకోదా.
మాటలే మాట చెప్తా ఉంటే
ఏం సరే పడుకో పడుకో,
మమ్మీ టీమా.
తీస్తాను. స్కూల్ ఉన్నప్పుడు మనం ఎన్నిసార్లు లేపినా లేవరు, స్కూల్ లేనప్పుడు పడుకోమంటే కూడా పడుకోరు. నైట్ తలస్నానాలు చేయించాను, పాపం తలస్నానం చేసినా ఎక్కువ ఉండడానికి లేదు, మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోవాలి. చేసేపటికి
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ hi hi
ఏదో చెప్దాం అనుకుంటే మా అమ్మ ఏదో అయ్యిద్ది.
hi friends, good morning.
అందరికీ హ్యాపీ సండే చెప్పు.
అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్.
హోంవర్క్ రాసావా నువ్వు?
ఈడారు నాకు
నిన్న గేమ్స్ జరిగిందంటండి, హోంవర్క్ ఇవ్వలేదంట. మాట్లాడు, అందరూ ఏం చేస్తున్నారు ఈరోజు, ఏం వండుకుంటున్నారు అడుగు.
అందరూ ఏం చేస్తున్నారు? హ్యాపీ సండే కదా, ఏమనుకుంటున్నారు? ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు మా అమ్మాయి అంటే చెప్పండి, ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు అంటుంది. ఇంత పొద్దున్నే నిన్నెవరు లేవమన్నారు? డాడీ మార్కెట్కి వెళ్ళాడు ఇప్పుడే.
ఏమమ్మా? అవునా, ఎందుకు
అక్క నిద్రపోతుంది చూపి.
మా ఎత్తమా బ్యాక్ కెమెరా
బేక్ కెమెరా ఎట్టం. మా వారు వచ్చాక ఏమేమి తెచ్చారో అంత చూపిస్తాను. మా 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 జెస్సీ కనుక లేచి నింటే మాత్రం వెళ్తానని ఏడ్చేది వాళ్ళ డాడీతోటి. వాళ్ళ డాడీ అట్ట వెళ్ళగానే లేచింది. చపాతీ పిండి కలుపుతాను, బొట్లో సామాను ఉన్నాయని సర్దాలి, వీళ్ళకి టిఫిన్ వేయాలి, చాలా పని ఉంది, వంట చేయాలి.
సరే బాయ్ చెప్పు, డాడీ వచ్చాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేద్దాం.
మానేసి ఎదురుపోతుంగా.
మిస్సి నిద్రపోతుంది, లేవలే, నువ్వు పడుకోవచ్చుగా.
ఇప్పుడు కళ్ళకి.
అదే నువ్వెందుకు అప్పుడే లేచావు? స్కూల్ లేదు కదా, స్కూల్ ఉంటే లేవరు కదా మీరు. జూమ్ చేసి చూపిస్తాను నేను. సరేనండి,
బాయ్.
మా డాడీ వచ్చాక మళ్ళీ వీడియో తీస్తాను.
బాయ్. మా డాడీ వచ్చాక మళ్ళీ వీడియో తీస్తాను. బాయ్.
వాళ్ళ డాడీ వచ్చాడు అని తెలిసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. ఆడాను
ఇక్కడ కన్నా
సికినా
పద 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 పద.
సికెన్ చూసావుగా ఇద్దరు ఎలా లేసారు ఇంత పొద్దున్నే. రోజు స్కూల్ రోజు ఎన్నిసార్లు లేపుతున్నానండి, అస్సలు లేస్తారా?
ఆదివారం అయితే లభిస్తారు. అట్లే అట్లే అట్లే.
ఏ తప్పుకో.
ఆగు, దేశ పెట్టి పెట్టాలి.
ఫ్రిడ్జ్లోనా? ఫ్రిడ్జ్లో
ఏం కాదు, రెండు కవర్లు పెట్టే పెట్టే
రెండు కవర్లో ఉందంట పెట్టి.
రెండు కవర్లు పెట్టేది.
దేంట్లో ఒక డేక్షలో పెట్టి పెట్టాలి తల్లి, అలా పెట్టేసి నాకు ఆగు నీ వెళ్తున్నావా
పెట్టే ఎలా మరి టైం అయిపోతుంది.
టిఫిన్?
బాయ్. టిఫిన్ చేసుకుంటాను కదా,
డాడీ
వెళ్ళు.
వాళ్ళకి ఇస్తాలే.
చేతులకి నేను వస్తాను.
ఇవ్వాలి కాదండి, ఇవ్వు, పెట్టేసి వెళ్ళు.
ఊరుసా ఏ రాత్రి ఇచ్చే కదా,
నాన్న,
ఏంటి రాత్రి ఇచ్చింది?
వాళ్ళు వీలు కుదిరితే పదకొండులోపు వస్తా, లేకపోతే ఒంటి గంటకైనా
వస్తే ఏం చేయాలి మేము?
తినగలిగితే తింటా, కూడిపోయిన రోడ్డు ఆకలి
మమ్మీ, మామ్, మామ్,
అమ్మ వేడి చేసి తినేస్తారు.
అంత వీడియో కాబట్టి ఇంత అమాయకంగా మాట్లాడుతున్నాడండి.
మాలి
మీరు ఎవ్వరు నమ్మకండి, అస్సలు నమ్మకండి, అస్సలు నా సమస్యే లేదు, ఎవ్వరు నమ్మరులేపో.
ఆడవాళ్ళని అసలు నమ్మకూడదు.
ఇది పెట్టానంటే ఇంటి ముందుకు వస్తారు అందరూ, అది గుర్తుపెట్టుకో మర్యాదగా. రెండు నిమిషాలు నువ్వు నీ డ్యూటీ దగ్గరకు కూడా పంపిస్తా అందరినీ.
కికే కికే సరే అది కాటకి.
డ్యూటీకి వెళ్తున్నారు. ఏమండి ఇదో,
ఆడవాళ్ళని అసలు నమ్మకూడదు.
సింపచ్చా సింపచ్చు.
ఆడుకోండి.
ఏమండి అక్కడ ఉన్నది, ఏమండి కూర్చో. ఏమండి
ఓ
దాచేసి
బాయ్.
ఇద్దరు హోంవర్క్ రాసుకోవచ్చు కానీ ఇసి తల దూకుంటావు, చిక్కు చిక్కు చేస్తావు, మళ్ళీ తీస్తుంటేమో ఏడుస్తావు. ఏయ్ వద్దు, తీయద్దు, జుట్టు ఇప్పుతానంట. అబ్బా ఇంకా పని చేసుకోవాలండి. ఇంకా చపాతి తింటావా చైనా?
చపాతి వద్దు, పూరి అంటే పూరి
పొగరు పొగరు చేస్తాలే, పూరి కాదు పొగరు చేస్తాలే.
వద్దు. బాగానే ఉన్నా.
భలే ఉన్నావులే చక్కగా.
ఇచ్చే తక్కువ వచ్చింది, ఇచ్చే ఎక్కువ వచ్చింది కదా, నాకు వచ్చు.
నిన్నెవరు వేసుకోమన్నారు జడ? మళ్ళీ చిక్కు చిక్కు చేస్తావు, నేను తీస్తేమో ఏడుస్తావు. ఇట్రా
ఇచ్చే తక్కువ వచ్చింది కదా.
అనుదిరుగు, ఎలా వేసుకున్నావు?
కిప్పులతో రెండు కిప్పులతో మళ్ళా వేసేసుకున్నా. ఇప్పుడు జెస్సీ కూడా వెళ్ళింది వేసుకోవాలా.
సరేనండి, సరే చపాతి పిండి కలుపుదాము. మళ్ళీ వీళ్ళు ఆకలిని ఏడుస్తారు.
చపాతి పిండి వద్దు, చపాతి పిండి.
గోధుమ పిండి ఉప్పు వేసి ఇంకా చపాతి పిండి అండి కలపాలి.
ఇదిగో వాటరు,
ఆగు,
కొంచెం వాటర్ పోసుకోవాలా.
కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకుందాం. ఇలా కలిపాం కదా కొంచెం, ఇప్పుడు ఆయిల్ పోసుకుంటే ఇంకా బాగా మెత్తగా వస్తుంది.
చేసేసావా? ఇదిగోండి ఇలా పోసుకోవాలి ఆయిల్. ఇలా కలుపుకోవాలి. ఒక నేను తీసాను, ఇప్పుడు నువ్వే కట్టేసింది.
ఆపు.
మా
ఇదిగోండి కలిపేసా. ఏ చేది ఎలా ఉంది బొమ్మ?
నాది.
ఇదిగో ఇలా ఉంది ఫేస్, ఇలా ఉంది ఫేస్. ఈ ఫేస్
అయ్యో బొక్క
మళ్ళీ ఉంది బొమ్మ. చేయి ఇంతే. ఇంకా ఇంకా ఇంతేనండి. ఇంకా చపాతి పిండి కలిపాను కదా, వాళ్ళకి వేసి బ్రష్ చేయించి వాళ్ళకి వేసి మళ్ళీ పెట్టేసి జల్లేసి ఓ అమ్మ హోంవర్క్లని వంట చేయాలి అన్నీ ఉన్నాయి, చదవాల్సింది ఉందిగా, అవన్నీ ఉన్నాయి.
హోంవర్క్ చేసా సాయంత్రం.
ఇంక ఈ రోజుకి వీడియో ఇంతే. నెక్స్ట్ వ్లాగ్ అంటే ఒకవేళ కుదిరితే కర్రీ చేసేది వీడియో తీసి పెడతా, చికెన్ కర్రీ.
ఇంక ఈరోజు వీడియో అంతే. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బాయ్
ఏదైనా ఉంటే కామెంట్ చెప్పండి. బాయ్ చెప్పు, లైక్ చెప్పు, సబ్స్క్రైబ్ చెప్పండి.
బాయ్. ఈ వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
పక్కనున్న బెల్లని కన్నని కొట్టండి.
టింగ్ అని కొట్టండి.
మా అమ్మాయి వాళ్ళు చెప్పినందుకన్నా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
Please friends, subscribe.
Like అంటే ఇలా ఉంటుంది, ఈ సింబల్ మీద ప్రెస్ చేయడం అంతే, లైక్ వచ్చింది.
లైక్ చే ఇలా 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 నొక్కితే
ఈ సింబల్ మీద మనం ఇలా నొక్కితే లైక్ పడిద్ది అన్నమాట. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ Please friends, bye.
Bye చెప్పండి.